నమస్తే, welcome to Sri media. నేను మీ విష్ణుప్రియ. మనం ఇప్పటిదాకా మార్చి ఫలితాలు తెలుసుకున్నాం. అలాగే చాలా చాలా విషయాల గురించి, ధర్మ సందేహాల గురించి కూడా తెలుసుకున్నాం. మనతో పాటు ఉన్నారు గురువుగారు లక్ష్మీనారాయణ గారు, జ్యోతిష్య వాస్తు పండితులు, గాయత్రి జ్యోతిష్యాలయ వ్యవస్థాపకులు. గురుగారి ద్వారా ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఏప్రిల్ నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మనకున్నటువంటి పన్నెండు రాసుల యొక్క ఫలితాలని ఎలా ఉన్నాయి, ఏంటి అనే విషయాన్ని గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేను వరకు ఆరవ రాశి కన్యారాశి ఫలితాలు.
కన్యారాశి.
కన్యా మిథునయోర్బుధ. కన్యా మిథునాలకి బుధుడు అధిపతి. బుధుడు బుద్ధిశాలి. ఎటువంటి బుద్ధిశాలి అంటే మంచి బుద్ధి కలిగి ఉంటాడట. ఈ బుధుడు వైశ్య జాతి వాడు అంటారు. వైశ్య జాతి వాళ్ళకి చాలా ఓర్పు ఉంటుంది, ఎక్కడా బయటపడరు. ఎవరన్నా తిట్టినా కూడా కొంతమంది అంటారు వాడి సిగ్గు లేదురా, రోషం లేదురా అంటారు. రోషం లేకపోవటం కాదు, ఈ ఎదవతో నాకేం పని అని మెలకుండా కూర్చుంటారు. అంతేగాని ఈ ఎదవ పైకి పొంగి చూడువాడు ఎదవలా కూర్చున్నాడు నేను తిడుతుంటేనే వీడు గొప్ప అనుకుంటాడు, వీడు మీసాలు దూగుతాడు. కాదు, బుద్ధి గలవాడు ఎదవలు దొరికిపోడు, మౌనంగా ఉంటాడు.
మౌనంగా ఉంటాడు
అది ఆ జాతికే సరిపోయింది. మరి వాళ్ళు ఎప్పుడూ కూడా మంచి కీర్తి గడించున్నారు. ఎటువంటి కీర్తి అంటే వాళ్ళు సంపాదించుకున్న దాంట్లో వాళ్ళు తినదానికంటే తిన్నదానికంటే కూడా ఒకరికి పెట్టింది ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి కట్టుబాటు చాలా బాగుంటుంది. ఈ బుధుడు కన్యామిథునాలకి బుధుడు అధిపతి. ఈ మిథున రాశి వాడు ఎట్లా ఉంటాడంటే తినే దాంట్లో చాలా క్లుప్తంగా తింటాడు. వాడుకునేది కూడా చాలా జాగ్రత్తగా ఉంటుంది. వాళ్ళు డబ్బులు ఉన్నాయనుకోండి, వచ్చిన పట్టు చీరలా కొంటారు. వెరైటీ మారిపోయింది, కొత్త వెరైటీ కొనాల్సిందే.
కన్యారాశి వాడు.
కన్యారాశి వాళ్ళు మిగతా వాళ్ళు వీళ్ళట్టా ఉండరు. ఏదో కొద్దిగా జాగ్రత్తగా వాడుకొని డబ్బులు నిలబెట్టి దేవాలయాలకి, ధర్మసూత్రాలకి, ధర్మాలకి, విద్యకి కీర్తి వచ్చేటువంటి మంచి పనులన్నీ కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళ కీర్తి ప్రతిష్టలు నిలబడేటట్లుగా చేస్తారు. మరి వైశ్యుల్లో చేసినటువంటి దానాలు మిగతా వాళ్ళు చేస్తే, క్షత్రియులు ఒకప్పుడు రాజులు చేశారేమో, రాజులతో సమానమైన దానాలు వైశ్యులు చేస్తున్నారు. దాదాపు ఈ కన్యా మిథున రాశుల్లో పుట్టేవాళ్ళు దాదాపు చెప్పాలంటే మంచి సౌమ్యులు, జ్ఞానం గలవాళ్ళు, మంచి సంపాదన పరులు, అనవసరమైన దండగ ఖర్చు పెట్టినటువంటి మంచి స్వభావం గలవాళ్ళు. ఒకవేళ పెట్టినా అది ఉపయోగపడేట్టుగా శాశ్వతంగా ఉండేట్లుగా అటువంటి దానాలు చేస్తారు. మృతజీవులు జీవన్మృతులను ఉన్నారు. మృతజీవులు వీళ్ళు మృతజీవులు కాదు, జీవన్మృతులు. జీవన్మృతులు కాదు, మృతజీవులే. నేను తప్పు చెబుతున్నా. చచ్చిపోయి కూడా బతుకున్నవాళ్ళు జీవన్మృతులు.
జీవన్మృతులు.
వాళ్ళు జీవన్మృతులు బతుకున్న చచ్చిపోయిన వాళ్ళు. మృతజీవులు చచ్చిపోయి కూడా బతుకున్నవాళ్ళు. వీళ్ళు కొంతమంది వాళ్ళు ఎప్పుడు చస్తారని చూస్తారు చేసే దుర్మార్గ పనులు. వీళ్ళట్ట కాదు, మంచి పనులు చేస్తారు. ఒక దేవాలయానికి ముఖ్యమైనది ధ్వజస్తంభమో, విగ్రహ ప్రతిష్టో, లేకపోతే దేవాలయ పోషణకో ఇట్లాంటి మంచి పనులు చేస్తారు. ఎట్లాంటి యాగాలు చేస్తుంటే యాగాలకు, అట్లా విద్యాలయాలకు, విద్య చదువుకునే పిల్లలకు ఇట్లాంటి దానాలు చేసి వాళ్ళ జన్మ సార్థకత చేసుకుంటారు కన్యా మిథున రాశి వాళ్ళు. ఇప్పుడు మనం చెప్పుకుంటోంది
కన్యారాశి
ఈ కన్యారాశి ఫలితాలు చెప్పుకుంటున్నాం. ఈ కన్యారాశికి బుధుడు అధిపతి, బుధుడు బాగున్నాడు. కుజుడు శని బాగున్నారు. ఈ మూడు గ్రహాలే, కుజుడు శని బుధుడు, ఈ మూడు గ్రహాలు బాగున్నాయి. మిగతా గ్రహాలు బాగాలేవు. కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్త వహించడం చాలా అవసరం. మరి వీళ్ళు ఎప్పుడూ కూడా ఈ గ్రహదోషాలు పోవటానికి తగినటువంటి శాంతులు చేసుకోవాలి. కుజుడికి ఏడు వేలు జపం చేయించుకొని కందులు దానం ఇవ్వాలి. కందులు ఇవ్వకండి, కంది పప్పే ఇవ్వండి వాడుకునేట్టుగా.
వాడుకోవాలి కదా, అవసరం.
మరి శనికి నల్ల నువ్వులు దానం ఇవ్వండి. శుక్రుడికి అలసందలు అంటే బొబ్బర్లు, రాహుకి మినుగులు, రవికి గోధుమలు. కొంతమంది ఏం చేస్తున్నారంటే గోధుమలు ఇవ్వకుండా సరాసరి గోధుమ పిండే తెచ్చిస్తున్నారు. చూస్తున్నా నేను, నేను చెప్పే చెప్పిన తర్వాత చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ గోధుమ పిండి ఇస్తే వాళ్ళు వాడుకుంటారు. మనం చేసేది ఉపయోగపడేట్టుగా చేయాలి. రాహుకి మినుగులు, కేతువుకు ఉలవలు, ఇవి దానం ఇవ్వడం మంచిది. కుజుడికి జపం చేయించుకొని కందులు దానం ఇవ్వాలి. బుధుడు, కుజుడు, శని ఈ మూడు గ్రహాలు బాగున్నాయి. కుజుడు వల్ల విద్య కాకుండా ఆరోగ్యం బాగుంటుంది. వాళ్ళు భూములు కొనుక్కుంటానికి అవకాశం ఉంది. శని వల్ల ఇనుము సంబంధించిన ఏమైనా కొనుక్కుంటానికి అవకాశం ఉంది. బుధుడు వల్ల వ్యాపారం చాలా బాగుంటుంది. మిగతా గ్రహాలు బాగుండకపోవటం వల్ల వందలో డెబ్భై వంతులు బాగాలేదని చెప్పాలి. కాబట్టి ఈ రాశివాడు పూర్తి శాంతి చేయించుకోవాలి. ఇది కాక ఈ రాశివాడు ప్రత్యేకించి శివాలయానికి వెళ్ళి చండీ ప్రదక్షిణాలు అంటే అటువంటివి చేయటం మంచిది. ఇది కాక చీమలకి బియ్యపు రవ్వ పంచదార కలిపి చీమలకు వేయండి. తర్వాత ఈ రాశివాళ్ళు ఎప్పుడు కూడా అమ్మవారిని పూజించండి. అమ్మవారిని పూజించడం చాలా అవసరం. కన్యా మిథునాలంటే మిథునం అనగా దంపతులు. ఎవరైనా పెళ్లి జరుగుతూ ఉంటే శుభకార్యాలు జరిగే చోట ఎవరైనా బీదవాళ్ళైతే వాళ్ళకి మంగళసూత్రాలు కానీ, తలంబ్రాల గుడ్డలు కానీ, కాదు పెళ్ళికి ఏదైనా భోజనం ఖర్చు కానీ ఇట్లాంటివి ఇస్తే ఈ కన్యా మిథున రాశి వాళ్ళకి దోషాలు సమస్తం కూడా పోతాయి. ఇది కాక మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. ఇప్పుడు రాబోయేటువంటి క్రోధినామ సంవత్సరం ఎట్లా ఉందంటే క్రోధం ఎక్కువగా ఉంది, దుర్మార్గులకి బలం ఎక్కువగా ఉంది. మరి పది మంది మంచివాళ్ళు కలిసినా కూడా యాభై మంది చెడువాళ్ళు కలిసే లక్షణాలు ఉన్నాయి. కాబట్టి మంచివాళ్ళు బతకడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఏం చేయాలి? ప్రతివాళ్ళు కూడా ఎవరి ఇష్టదైవాన్ని వాళ్ళు పూజించాలి. అనేక వ్రతాలు ఉన్నాయి, అనేక పూజలు ఉన్నాయి. ముందు రాబోయేది శ్రీరామనవమి. సంవత్సరాలు వెళ్ళగానే శ్రీరామనవమి వస్తుంది. ఆ శ్రీరామనవమి రోజున రాముణ్ణి పూజించండి, రామ కళ్యాణం చేయండి. రామ కళ్యాణం అక్షతలు నెత్తిన వేసుకోండి. అందులో అయోధ్యలో రాముడు పుట్టిన జన్మస్థలంలో రాముడు నిలబడ్డాడు కాబట్టి ఈసారి ఎవరైతే రాముడిని పూజిస్తారో, ఎవరైతే రామ మంత్రాన్ని ఎప్పుడూ జపం చేస్తారో, ఎవరైతే ఎన్ని వేల రామకోట్లు రాస్తారో అంత సత్ఫలితం రావటానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రామనామ స్మరణ చాలా అవసరమైంది. హనుమంతుడిని స్మరిస్తే దుర్మార్గుల్ని మొత్తం నశింపజేసేవాడు హనుమంతుడు. అందులో హనుమాన్ చాలీసా చాలా విశేషమైంది. ఎందుకంటే హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలవు నాస్త్యేవ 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 గతిరన్యథ అన్నారు. కలియుగంలో హరే రామనామ స్మరణ ఇది షోడశనామాని పదహారు నామాలు. కలి కల్మషనాశనం, కలిలో ఉన్నటువంటి కల్మషం అంతా కూడా పోతుంది అని చెప్పబడి ఉన్నది. కాబట్టి ఎవరికైతే గ్రహం బాగాలేదనుకుంటున్నామో వాళ్ళు ఎప్పుడు కూడా భగవంతుడి యొక్క నామస్మరణ చేయండి. ఇది మీకు ఎంతైనా ఉపయోగపడుతుంది. ఎప్పుడు కూడా పడక గదిలో దేవుడు పటాలు విగ్రహాలు పెట్టుకోవాలి. కళ్ళు తెరవంగానే దేవుడు చూడాలి. అది కుదరినప్పుడు రెండు చేతులు కూడా ఇట్ట కలుపుకొని చేతులు అట్టా పట్టుకొని ఆ చేతులు చూసి నమస్కారం చేయాలి. ఈ చేతులు కరాగ్రే వసతే లక్ష్మి, చేతి చివరి భాగంలో లక్ష్మి, కరమధ్యే సరస్వతి, చేతి మధ్యలో సరస్వతి, కర మూలేతు గోవింద, చేతి మొదట్లో పార్వతీ అమ్మవారు. ప్రభాతే కర దర్శనం, ఈ చేతులు చూసుకుంటే బ్రహ్మ పార్వతీ లక్ష్మి సరస్వతులను చూసిన ఫలితం వస్తుంది. మరి కాలు కింద పెట్టేప్పుడు ముందు చేత్తో భూమిని తాకి సముద్రవసనే దేవి పర్వతస్థన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. విష్ణుమూర్తి యొక్క భార్య భూదేవత, ఆమెని కాలుతో తొక్కని జీవరాశి లేదు. కాబట్టి ఆమెని క్షమించమని పొద్దున్నే దండం పెడితే మనకున్న దోషాలన్నీ పోతాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళంతా కూడా ఈ నెలలో రామదర్శనం, రామ కళ్యాణం, రామనామ స్మరణం, రామకోటి రాయటం ఇదంతా చైత్రమాసం నుంచి మొదలు పెడితే తర్వాత మీ గ్రహస్థితి చూపించుకొని గ్రహదోషాలు పోగొట్టుకుంటే ఎంతైనా మంచిది. ఈ రాశివాళ్ళు కందిపప్పు, నల్ల నువ్వులు, బొబ్బర్లు, అలసందలు, మినుగులు, గోధుమలు, ఉలవలు ఇవి దానం ఇవ్వండి. ప్రతిరోజు ఈశ్వరుడు ఐశ్వర్యకారకుడు, ఈశ్వర దర్శనం చేసుకోండి. ఆ గుళ్ళో ఈశ్వరుడు అభిషేక తీర్థం తీసుకోండి. మీకు ఎంతైనా దోషాలు ఉండవు, బాగుంటారు. స్వస్తి.
ధన్యవాదాలు గురుగారు.